ఖరీదైన క్రీంలు, సీరంలు వాడితే చర్మం మెరిసిపోతుందని అనుకుంటారు చాలామంది. సీరంలు వాడితే చర్మం మెరిసిపోతుందని అనుకుంటారు చాలామంది. వాటితో పని లేకుండా చర్మాన్ని లోలోపల నుంచి మెరిపించే అసలు సీసలు రహస్యాన్ని కనిపెట్టారు న్యూజిలాండ్కి చెందిన ఒటాగో యూనివర్సిటీ శాస్త్రవేత్తలు. వారంలో 5 రోజులన్నా విటమిన్ సి ఉన్న ఆహారాన్ని తీసుకుంటే అది కొల్లాజెన్ స్థాయిలను పెంచి చర్మాన్ని మెరిపిస్తుందట. విటమిన్ సికి నీటిలో కలిసే గుణం ఉండడం వల్ల దీంతో క్రీంలు, సీరంలు తయారు చేస్తూ ఉంటారు. అయితే ఈ క్రీంలు ఎంత ఖరీదైనవైనా మహా అయితే చర్మం పైపొర అంటే ఎపిడెర్మిస్ పొర వరకే చేరుకోగలుగుతాయట. అదే ఆహారం నుంచి విటమిన్ సి తీసుకుంటే అడుగున ఉన్న డెర్మిస్ పొర వరకు వెళ్ళి చర్మంలోని ప్రతి కణాన్ని సి విటమిన్తో నింపి వాటిని ఆరోగ్యంగా ఉంచుతాయట. ఒటాగో శాస్త్రవేత్తలు ఇందుకోసం కొంతమంది వయసు మళ్లిన వారిని ఎంచుకొని వారిలో కొంతమందికి విటమిన్ సి అధికంగా ఉన్న సన్ గోల్డ్ కివీ రకాన్ని, ఇతర నిమ్మజాతి పండ్లని రోజు అందించేవారట. మిగిలిన వారికి క్రీంలు, సీరంలని ఇచ్చారు. ఇందులో క్రీంలు వాడే వారితో పోలిస్తే ఆహారం నుంచి విటమిన్ సి అందుకున్న వారిలో 8 వారాల్లోనే చర్మాన్ని సాగకుండా చేసే కొల్లాజెన్ గణనీయంగా పెరగడం గమనించారు. అందుకే వారంలో 5 రోజులన్నా నిమ్మజాతి పండ్లు, బ్రొకోలీ, క్యాప్సికమ్ వంటి తింటే చర్మం ఆరోగ్యంగా ఉంటుందని అంటున్నారు నిపుణులు.